కూడా ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. ఆ బ్రాహ్మణుడు కూడా మంచి వేద విద్య చదువుకున్నటువంటి వాడు. అయితే ఆ బ్రాహ్మణునికి సంతానం ఎక్కువగా ఉంది. తన పిల్లలను పోషించుకోవడానికి భవతి భిక్షాందేహి అంటూ కూడా ఇల్లు తిరుగుతూ ఉండేటువంటి వాడు. వెనకట బ్రాహ్మణులకి ఏంటంటే ఈ ఉపనయనం అయిందంటే జంజం పడ్డది అంటే ఫస్ట్ ఇంటింటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అడుక్కోవాలి, ఏమి ఇస్తే అది తీసుకోవాలి, అది హక్కు ఇవ్వడం జరిగింది.
గాలిలో కొట్టుకోపోతావు. తాళం తెపో, మనం పోదాం షాపుకు. అవసరం
అంతేకాకుండా ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు దానాలు చేస్తూ ఉంటారు, స్వయం భాగాన్ని ఇస్తూ ఉంటాడు.
తెపో.
ఆ విధంగా ఈ బ్రాహ్మణులు కూడా ఈ దానాలు తీసుకుంటూ ఉండేటువంటి వారు. అలాంటి బ్రాహ్మణుడు భిక్షాయాటన చేస్తున్నాడు, ఈ ఊరంతా తిరుగుతున్నాడు. కానీ ఏంటంటే సంతానం ఎక్కువగా ఉంది, వారిచ్చే ద్రవ్యం సరిపోవట్లేదు, ఏమి ఇచ్చినా తీసుకొని రావాలి. మరి వెనకటి కాలంలో వస్తు మార్పిడి పద్ధతి, ఏది ఇస్తే అదే తీసుకోవాలి, నో డిమాండ్స్. అప్పుడు అంతా ద్రవ్య పద్ధతి లేదు కదా. అయితే ఆ బ్రాహ్మణుడికి ఏంటంటే భవతి భిక్షాందేహి అంటూ తిరుగుతున్నాడు, వస్తున్నది ఇచ్చింది తీసుకొని సంతోషపడుతున్నాడు. కానీ కొంతకాలం అయిన తర్వాత ఏంటంటే ఆ పిల్లల్ని పోషించుకోవడానికి ద్రవ్యం సరిపోవడం లేదు. అలా సరిపోకపోయేసరికి బాధపడుతుంటాడు. దుఃఖితం బ్రాహ్మణం దృష్ట్వా భగవాన్ బ్రాహ్మణ ప్రియ వృద్ధ బ్రాహ్మణ రూపస్థం తత్ర ద్విజమాదరేదు. ఎప్పుడైతే ఈ యొక్క బ్రాహ్మణుడు ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతుంటాడో అప్పుడు సత్యనారాయణ స్వామి ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో, అంటే ఒక పెద్ద వయసు వచ్చినటువంటి బ్రాహ్మణ రూపంలో వచ్చిన ఆయన, నీకేం కష్టం వచ్చింది, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతుండగా, అయ్యా నా పరిస్థితి ఇది, నా పిల్లల్ని పోషించుకోలే లేకపోతున్నాను అని చెప్తుండగా, నువ్వేం బాధపడకు, ముందు నువ్వు శ్రద్ధగా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకో, నువ్వు ఇది చేసుకుంటే నీకు అంతా మంచిగా జరుగుతుంది అని చెప్పి చెప్తారు.
ఇట్లా ఇరా.
సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఏం జరుగుతుంది? సత్యనారాయణ స్వామి డైరెక్ట్ మనకైనా పెడతారా అంటే కాదు. మనం ఈ వ్రతం చేద్దాం అనుకున్న అప్పటి నుంచి వ్రతం అయ్యేలోపు ఇవి ఎవరిని పిలవాలి, ఎట్లా చేసుకోవాలి, ఏ పద్ధతి చేసుకోవాలి, ఆ సమయంలో మనకు దొరికే స్నేహితులు ఎవరు, ఆత్మీయులు ఎవరు, చెప్పినప్పుడు పూజ ఎట్లా చేసుకోవాలి, ఇవన్నీ వింటున్న కొద్దీ జరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా మనలో తెలియకుండానే మనలో కొన్ని మార్పులు కలుగుతాయి, కొన్ని మంచి మార్పులు కలుగుతాయి.
డాడీ బాగున్నాడా నేను మిస్ అయినా అన్నా. కానీ బాగున్నా
ఆ మంచి మార్పులు ఆలోచించే విధానాల వల్ల ఇంకా కొంచెం మంచి దారిలోకి వెళ్ళిపోతాం అన్నమాట. గుడికి పోయినప్పుడు మాల వేసుకున్నప్పుడు కూడా ఆ స్వాములతో నలుగురు సజ్జన సాంగత్యంలో ఉండడం వల్ల నలుగురు చదువుకునే వాళ్ళతో ఒకరు ఉన్నారనుకోండి, అందరూ పది విషయాలు చదువుతారు, రెండు విషయాలైనా మనకి చదువు వస్తుంది.
చెప్తావు.
కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతం చేసుకుంటే నీ దుఃఖాలన్నీ కూడా తొలగిపోతాయని ఆ యొక్క శ్రీమన్నారాయణ మూర్తి వృద్ధ వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి చెప్పడం జరుగుతుంది. అది విని ఆ బ్రాహ్మణుడు ఇంటికి వెళ్ళి జరిగిన విషయాన్ని తన భార్యకు తెలియజేస్తూ ఆ రోజు రాత్రిపూట నిద్రపోకుండా ఉండి తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని స్నానము, సంధ్యావందనము, నిత్యం చేసేటువంటి సంధ్యావందనము, గాయత్రి జపం చేసుకొని ఆ యొక్క సత్యనారాయణ స్వామికి దండం పెట్టుకొని, దేవదేవా సత్యనారాయణ స్వామి, నీ అనుగ్రహం వల్ల నాకు భిక్షాయాటనలో ఏమైనా ద్రవ్యం దొరికితే నేను తప్పకుండా వ్రతాన్ని చేసుకుంటాను అని సంకల్పించుకొని వెళ్తాను. అలా వెళ్ళగా ఆ స్వామి యొక్క మహత్యం వల్ల ఆ బ్రాహ్మణునికి రెట్టింపు ద్రవ్యం దొరుకుతుంది. ఆ ద్రవ్యం చేత వ్రతానికి కావలసినటువంటి పూజా సామాగ్రి అన్ని తెచ్చుకున్నాడు.
ఇప్పుడు తాగుతూ
తెచ్చుకొని శ్రద్ధగా ఈ యొక్క సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేసుకున్నాడు.
ఇప్పుడు తాగుతారా?
కలశ పూజ, గణపతి పూజ, ఆదిత్యాది నవగ్రహ దేవత ఇంద్రాది అష్టదిక్పాలకులను సత్యనారాయణ స్వామికి మంచిగా పంచామృతముల చేత అభిషేకము, అష్టోత్తర నామార్చనం ఈ విధంగా చేసుకున్నాడు.
గిటు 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 పో, గిటు పో, మీ మమ్మీ గిటు పోయింది.
అలా చేసుకునేసరికి కొంతకాలానికి ఆ బ్రాహ్మణుని యొక్క దరిద్రం అంతా కూడా తొలగిపోయి మంచి ధనవంతుడు అవుతాడు, మంచి రాజ పురోహితుడు అవుతాడు.
బాగానే కనిపించుకున్నావు కదా. పొద్దున లేస్తే తిరుగుడే ఇది.
అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు కూడా ప్రతి మాసానికి ఒకసారి సత్యనారాయణ స్వామిని పూజిస్తున్నాడు అన్నమాట. అలా పూజిస్తూ ఉండగా ఒకానొక సందర్భమునందు మధ్యాహ్నం వేళ ఒక డింబకుడు అనేటువంటి ఒక బెస్తవాడు ప్రతిరోజు అడవికి వెళ్ళడం, కట్టెలు కొట్టుకొని రావడం, ఆ కట్టెలంతా ఊరంతా తిరిగి అమ్ముకోవడం, అమ్ముకోగా వచ్చినటువంటి ద్రవ్యం చేత అతని జీవనం గడుస్తుండేది.
ఆడుకో
ఆనాడు మధ్యాహ్నం వేళ అవుతుంది.
ఆడుకో
ఇలా మార్గం గుండా వెళ్తూ వెళ్తూ దాహం వేసింది.
పాటలు పాటలు కానీ.
కట్టెలు పక్కకు పెట్టుకున్నాడు, దాహం తీర్చుకున్నాడు.
బిన్ను
ఇక్కడేదో పూజ జరుగుతుందని చెప్పి పూజనంతా చూశాడు.
పోవాగో.
చూసి అడుగుతాడు, ఓ బ్రాహ్మణోత్తమ, మీరేం పూజ చేస్తున్నారు, ఎందుకు ఈ పూజ చేస్తున్నారు, మరి మీరే చేయవచ్చునా మేము చేయవచ్చా అని అడుగుతుండగా ఆ బ్రాహ్మణుడు చెప్తాడు, నాయన ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతము స్వర్గమత్య భూలోకమునందు కూడా గొప్పనైనటువంటి వ్రతము. ఈ వ్రతాన్ని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాది నాలుగు వర్ణముల వారు స్త్రీలు పురుషులు అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును అని చెప్తూ, ఈ నేను ఈ యొక్క వ్రతాన్ని చేయడం వల్ల నా దరిద్రం అంతా కూడా తొలగిపోయింది, అందువల్ల నేను ఈ వ్రతాన్ని చేసుకుంటున్నానని చెప్పగా ఆ యొక్క డింబకుడు కూడా సంతోషించి ఒక దొప్పలో తీర్థం, ఒక దొప్పలో ప్రసాదం తీసుకొని, దేవదేవా సత్యనారాయణ స్వామి, నీ అనుగ్రహం వల్ల నాకు ఈ కట్టెల నమ్ముడు పోతే నేను కూడా నోముకుంటాను అని చెప్పి దండం పెట్టుకొని వెళ్తాడు. అలా వెళ్ళగా ఆ స్వామి యొక్క మహత్యం వల్ల కూడా ఆ కట్టెలన్నీ కూడా రెట్టింపు ద్రవ్యం చేత, మన గంధం చెక్కలుగా రెట్టింపు ద్రవ్యంతో ఎట్లా అమ్ముతారో ఆ విధంగా ఎక్కువ ద్రవ్యం చేత కూడా ఆ కట్టెలన్నీ కూడా అమ్ముడుపోయాయి అన్నమాట. వచ్చినటువంటి ద్రవ్యాన్ని తీసుకొని తన గుడిసెలో కూర్చొని శ్రద్ధగా సత్యనారాయణ స్వామిని పూజిస్తాడనమాట. అలా ఆ యొక్క వ్రతాన్ని నోముకునేసరికి కొంతకాలానికి ఆ యొక్క డింబకుడి యొక్క దరిద్రం అంతా కూడా తొలగిపోయింది. గుడిసెలో ఉండేటువంటి వాడు కూడా మంచి బంగ్లా కట్టుకోవడం జరుగుతుంది, మంచి సంతానంతో ఉంటాడు. సౌభాగ్య వృద్ధి, సంతాన వృద్ధి, లౌకికంలో అనుభవించాల్సిన అన్నిటిని కూడా భోగభాగ్యాలను అన్నిటి కూడా అనుభవిస్తూ అంత్యమున కూడా మోక్షాన్ని పొందడం జరుగుతుంది. ఇది స్కాందపురాణేన రేవాకాండే సత్యనారాయణ వ్రతకథాయ ద్వితీయోధ్యాయః సమాప్తః. జై బోలో శ్రీ సత్యనారాయణ స్వామికి. కొబ్బరికాయ కొట్టు.